హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో భాద్రపద శుద్ధ చవితి రోజు మనం వినాయకుల వారికి ఎంతో ఇష్టమని సమర్పించే ఇరవై ఒక్క రకాల పత్రుల వెనకాల ఉన్నటువంటి ఆధ్యాత్మిక ఆరోగ్య రహస్యాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా సర్వాంతర్యామి అయినటువంటి పరమేశ్వర్ల వారు ఎందుకు వినాయకుల వారికి శిరశ్ఛేదన చేయవలసి వచ్చిందో అయితే ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో ఈ వీడియో పెద్దవాళ్ళకన్నా పిల్లలకి చాలా యూజ్ఫుల్గా, హెల్ప్ఫుల్గా అయితే ఉంటుందండి. ఎందువలనంటే గణపతుల వారికి పిల్లలంటే అమితమైనటువంటి ప్రేమ. ఆయన బాలుడుగానే ఉండి అనేక రకమైన విద్యాబుద్ధుల్ని సంపాదించుకుని, సిద్ధుల్ని సంపాదించుకుని అగ్రతాంబూలాలను అందుకున్నటువంటి ఒక గొప్ప మహా గొప్ప వ్యక్తి మనకి వినాయకుల వారు అని పిల్లలకి తెలియచెప్పడానికి ఈ గణపతి పూజ చాలా ప్రాధాన్యతను సంతరించుకుంటుందండి. సో ముఖ్యంగా ఈ భాద్రపద శుద్ధ చవితి అంటే మనకి శ్రావణ మాసం కంప్లీట్ అయి భాద్రపద మాసంలోకి ఎంటర్ అవుతాము. సో మీరు ఈ పాటికి గమనించి ఉండాలి, చవితి స్టార్ట్ అవుతుంది అనగా ఒక నాలుగైదు రోజుల నుంచి విపరీతమైన వర్షాలు అయితే ఉంటాయండి. అది ఇంకా ప్రకృతి సహజ సిద్ధం. అలాంటి టైంలో చల్లదనం కారణంగా మన చుట్టూతలా ఉన్నటువంటి క్లైమేట్లో అనేక రకాలైన వైరల్ ఇన్ఫెక్షన్స్, క్రిములు అని చెప్పొచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్ అని చెప్పి రకరకాలుగా అయితే ఉంటా ఉంటాయి చల్లదనం ఎఫెక్ట్ వలన. సో అలాంటి టైంలో మనకి ఏ విధమైనగాను మన టోటల్ ఇమ్యూనిటీని బూస్ట్ చేయాలి, మన ఆరోగ్యాన్ని కాపాడాలి, లంగ్స్ని కాపాడాలి అంటే కనుక మనకి మన ఋషులు కానీ పెద్దవాళ్ళు కానీ మన సనాతన ధర్మంలో చేర్చబడినటువంటి గొప్ప ఆరోగ్య సూత్రాలలో ఈ గణపతికి సంబంధించిన ఇరవై ఒక్క రకాల పత్రులతోని పూజ అనేది మన ఆరోగ్యానికి ఎంతో బాగా హెల్ప్ చేస్తుందండి. సో ఇలా భాద్రపద మాసం ఎంటర్ అయినటువంటి ఈ గణపతి నవరాత్రుల సందర్భంగా మనం వినాయకుల వారిని మండపంలో ఏర్పరిచి స్వామివారికి ఇష్టమని చెప్పి ఇరవై ఒక్క రకాల పత్రులను అయితే తీసుకొస్తామండి. అంటే ఇరవై ఒక్క రకాల పత్రులు అంటే అవన్నీ ఆకులు కాదండి. అందులో వెలగపండు కానీ, మొక్కజొన్న పొత్తులు కానీ, లేదు అంటే కొన్ని రకాల ఫ్రూట్స్, మారేడు, పైరేడు, ఉత్తరేడి, మామిడి, జామ, సపోటా, సీతాఫలం, ఇలా మొత్తం ఇవన్నీ ఇంకా పువ్వులు ఇవన్నీ కలుపుకుని ఇరవై ఒక్క రకాల పత్రులుగా మనకైతే చెప్పడం జరిగిందండి. మనం మట్టి గణపతిని ప్రతిష్ఠించినప్పటికీ కూడా ఒక పసుపు గణపతిని కూడా చేసుకోవాలండి. ఎందువలనంటే పార్వతీ అమ్మవారు మొదటగా చేసింది పసుపుతో ఉన్నటువంటి గణపతినే, పసుపుతో ఉన్నటువంటి మూర్తినే అమ్మవారు చేశారు కనుక సో మనకి సింబాలిక్గా కూడా ప్రతి పూజలోనూ పసుపు గణపతిని చేసుకుంటాం కనుక పసుపు గణపతిని కూడా అయితే ఉంచాలి. దాంతోపాటుగా మనం గణపతికి సంబంధించిన పూజా విధానం కానీ, గణపతికి సంబంధించిన గొప్ప చరిత్రలు చెప్పడానికి కానీ మనకి పిల్లలకి చెప్పినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఒక చిన్న క్యూరియాసిటీతో వినాయకుల వారి ప్రతిమలు చేయడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తారు. మనం వాళ్ళు చేసిన ఆ ప్రతిమలను కూడా పూజలో ఉంచినట్లయితే వాళ్ళకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మనం చేసిన గణపతుల వారికి పూజలు చేస్తున్నారు అంటే వాళ్ళు ఒక క్యూరియాసిటీ కూడా పెరుగుతుందండి నెక్స్ట్ చేయవలసిన దాని మీద. సో ఈ విధంగా అయితే మనకి పూజలో కంపల్సరీగా ఇరవై ఒక్క రకాల పత్రులు అంటే పువ్వులు కానీ, ఆకులు కానీ, కాయలు కానీ ఇవన్నీ కలుపుకుని ఇరవై ఒక్క రకాలండి. ఇవన్నీ కూడా మనకి చాలా తేలికగా దొరికేయే. విలేజెస్లో ఉన్న వాళ్ళకి చాలా తేలికగా దొరికేస్తాయి ఇవన్నీ. బట్ టౌన్స్లో ఉన్న వాళ్ళకే మార్కెట్లో రకరకాలుగా అవైలబుల్గా ఉన్నాయండి. చక్కగా పది రూపాయల ప్యాకెట్ పెడితే ప్రతి పత్రి కలిపి చక్కగా ఇచ్చేస్తారండి. సో ఈ విధంగా మన ఇరవై ఒక్క రకాల పత్రులను పిల్లలతో పూజ చేయించి పూజ చేయించినప్పుడు ఆటోమేటిక్గా ఆ యొక్క ఫ్లేవర్ని కనుక మనం చూసినట్లయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి బాగా అందుబాటులో ఉన్నటువంటి జామ, మామిడి, సీతాఫలం యొక్క ఆకుల యొక్క ఆ ఫ్లేవర్స్ మనం చూసేసరికి ఆటోమేటిక్గా మన నోట్లోంచి లైట్గా వాటరింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. అంటే దాని అర్థం ఆటోమేటిక్గా ఈ పత్తుర్లన్నిటి ఫ్లేవర్ అరోమా కూడా మనం పీల్చుకోగానే మన లంగ్స్ క్లీన్ అవుతున్నట్టుగా ఒక చిన్న సింబల్. అంతేకాకుండా మన ఇమ్యూనిటీని కూడా ఆ గాలి ప్యూరిఫై చేస్తుందండి. మన చుట్టూతలా ఉన్న మొత్తం సరౌండింగ్స్ని క్లీన్ చేయడంతో పాటుగా మన లంగ్స్ని కూడా క్లీన్ చేస్తుంది. మనకి ఈ పత్రులన్నీ కూడా ఈ ఇరవై ఒక్క రకాల ఏవైతే ఆకులు, పువ్వులు, ప కాయలు ఉన్నాయో ఈ పత్రులను మనం వినాయకుల వారి మండపంలో మనం సర్దేటప్పుడే మన బాడీ అయితే హీలింగ్ అయిపోతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫికల్గా ప్రూవ్ అయినటువంటి వాస్తవం. సో ఇదండి గణపతుల వారికి ఇరవై ఒక్క రకాల పత్రుల్ని పూజ చేయడం వెనకాల ఉన్నటువంటి ఆధ్యాత్మిక ఆరోగ్య రహస్యం. సో ఈరోజు ఈ వీడియో చూసింది మొదలు ఒక్కసారి మీ పూజా మండపంలో గణపతుల వారి మండపంలో కూర్చొని ప్రతిదాన్ని మీరు కళ్ళు మూసుకుని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తున్నట్లయితే ఆ స్మెల్ మీరు సెన్స్ చేసిన వెంటనే మీ బ్రెయిన్లో దానికి సంబంధించిన హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వి మీకు కంపల్సరీ మౌత్లోంచి వాటరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈసారి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సో ఇలా మనం పత్రులతో ఇవన్నీ డెకరేట్ చేస్తున్నప్పుడే ఓ one hour two hour time అయితే మనం పూజా మండపంలో స్పెండ్ చేసేస్తాము. సో మరి సర్వాంతర్యామి అయినటువంటి పరమేశ్వర్ల వారు, ఆది శక్తి ఆది గురువు అయినటువంటి పరమేశ్వర్ల వారికి ఆ వచ్చింది వినాయకుల వారు తన పుత్రుడు అని తెలుసు. కానీ ఎందుకు శిరచ్ఛేదన చేయవలసి వచ్చింది అంటే, సో దాని గురించి ముందు ఒక్కసారి ఈ స్వస్తిక్ గురించి కూడా చూడండి. మనం కంపల్సరీగా గణపతి పూజ అంటే అంటే వినాయక చవితి అంటే మన బుక్స్లో పిల్లలతో పిల్లల బుక్స్లో కానీ స్వస్తిక్ ముద్ర వేస్తాం. ఈ స్వస్తిక్ అనేది సకల శుభాలకు నెలవు. ఇంకా సైంటిఫికల్గా ప్రూవ్ అయింది ఏంటంటే ఈ స్వస్తిక్ ముద్రను ప్రతిరోజు లేచిన వెంటనే చూసినట్లయితే మన యొక్క వైబ్రేషన్స్ పాజిటివ్ వేలోకి మారిపోతాయి. అంతేకాకుండా మన థాట్స్ కూడా పాజిటివ్గా వెళ్ళి ఒక శుభం జరగడానికి మనకి అవకాశం కూడా ఉంటుందండి. అందువల్లనే ఈ భాద్రపద శుద్ధ చవితి రోజు పిల్లలకి చదువు బాగా వస్తుంది అన్న ఒక పేరుతో అయితే వాళ్ళ బుక్స్లో ఈ స్వస్తిక్ ముద్రను ఉంచుతామండి.
ఇది కూడా మనం పిల్లలకి చెప్పి ఆ స్వస్తిక్ ముద్రను వాళ్ళతో వేయించినట్లయితే దానివల్ల మనకి డబల్ బెనిఫిట్స్ ఉంటాయి, పిల్లలకు కూడా దాని అర్థం తెలుస్తుందండి. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే కనుక మనం చ గణపతుల వారు చాలా తేలికగా భక్తుల్ని అనుగ్రహించేస్తారండి. ఎక్కడ పడితే అక్కడ విరివిగా లభించే గరికను పూజ చేసినంత మాత్రం చేతే మనం కోరుకున్న కోరికలన్నీ తీర్చి మనకి వరాలు అనుగ్రహిస్తారు. సో అలాంటిది కేవలం బియ్యంతో చేసుకునే కుడుములు కానీ, ఉండ్రాళ్ళు కానీ, చలిమిడి, వడపప్పు, ఇంకా శనగలు, ఈ కొద్దిపాటి నైవేద్యాలతోనే గణపతికి ఇక్కడ క్వాంటిటీ అనేది అస్సలు ఇంపార్టెంట్ కాదండి. ఇంకా ఎన్ని రకాల నైవేద్యాలు పెడుతున్నామన్నది కూడా ఇంపార్టెంట్ కాదు. పెట్టి ప్రతి నైవేద్యాన్ని మనం ఏ భావాన్ని ఆ నైవేద్యంలో సమర్పిస్తున్నామన్నదే ముఖ్యమండి. గణపతుల వారు కూడా మనం వేసిన ఆసనంలో కూర్చొని మనం ఏ భావంతో నైవేద్యాన్ని సమర్పించామో, ఆ నైవేద్యంలో ఏ భావాన్ని పెట్టి స్వామివారికి నివేదించామో దాన్ని మాత్రమే కంటి చూపుతో ఆరగించి వెళ్తారండి. నైవేద్యాలు అనేవి మన మనసుకి ఒక అద్దం లాంటివి. మన మనసుని స్వామివారికి సమర్పించడంలో ఉన్నటువంటి ఒక చిన్న తత్వం మాత్రమే నైవేద్యాలు. సో మన వీలుని బట్టి ఎప్పుడన్నా కానీ మనం ఈ గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు ఈ నైవేద్యాల్ని రోజుకొక నైవేద్యం చొప్పున మనం గణపతుల వారికి సమర్పిస్తే ఆయన చక్కగా ఆరగించి ఆ భావాన్ని స్వీకరిస్తారండి. సో మనకి భక్త సులభుడైనటువంటి గణపతుల వారు ఆ వాళ్ళ మన పార్వతీమాత పుడుతూనే మనకి గణేశుల వారికి అనేక అనేక వరాల్ని, అందాల్ని ఇచ్చి చక్కగా మూర్తిని తయారు చేశారండి. దానితో పాటుగా మన గణపతుల వారికి కించిత్ అహంకారం, కించిత్ అహంభావం లెక్క చేయకపోవడం అనే ఒక చిన్న అహంభావం ఉందండి. పరమేశ్వర్ల వారు దాన్ని గుర్తించి ఎదుగుదలకి ఎప్పటికైనా సరే అహంకారం అనేది అడ్డుగా ఉండొచ్చు. పైగా సకల సిద్ధులు పొందడానికి ఈ మోము కాదు వేరొక మోము రెడీగా ఉంది అని చెప్పడానికి కూడా గణపతుల వారికి అయితే శిరచ్ఛేదన చేసి తన యొక్క అహంకారాన్ని అంతటిని తొలగించి అన్ని రకాల బుద్ధులతోనూ అహంకారం అంతా పోయి జ్ఞానాన్ని గ్రహించున్నటువంటి గజాసురు తలనైతే తీసుకొచ్చి మనకి గణపతుల వారికి సమర్పించి గణపతుల వారికి పెట్టి మనకి గణపతుల వారిని ఈ విధంగా అందంగా ఏం తయారు చేశారండి. ఇది గణపతుల వారి యొక్క స్టోరీ. దాంతో పాటుగా మనం పిల్లలకి కనుక ఈ స్టోరీని మొత్తం ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళతో కనుక పూజ చేయించినట్లయితే తప్పకుండా వాళ్ళు భావి భారత పౌరులుగా ఎదిగి ప్రతి దాన్ని తెలుసుకుంటూ మన సనాతన హిందూ ధర్మం మీద ఎక్కువగా ప్రభావితం అయ్యి అట్రాక్ట్ అయ్యి ఇంకా వాళ్ళు ఇంకా పరిశోధన చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ కాస్తనే యూజ్ఫుల్గా ఉంది అని అనిపిస్తే డెఫినెట్గా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్.